హలో ఫ్రెండ్స్, మనమైతే bahrainలోని ఒక ఏరియాకి అయితే రావడం జరిగింది. ఈ ఏరియాలో మనమైతే చాలా వరకు చూసుకోవచ్చు, ప్రతి ఇల్లు ముంగట కూడా ఒక మూడు నాలుగు కార్లు అనగానే ఉంటాయి. ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే, ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే, మగవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి మనిషికి ఒక కారు అయితే ఉంటది. ఇంకా రెండు మూడు కార్లు ఎక్స్ట్రానే ఉంటాయి స్పేర్ గా, కానీ తక్కువ అయితే ఉండవు. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో నలుగురు ఉంటే నా ఒక ఐదు కార్లు ఉంటాయి. మాక్సిమం ఒకటి స్పేరే ఉంటది, ఎందుకంటే రిపేర్ ఉన్నప్పుడు పనికి వస్తుంది కదా అని చెప్పి ఒక కారు రెండు కార్లు అయితే స్పేర్ గానే పెట్టుకుంటారు. చాలా వరకు అరబ్ ఇక్కడ bahrainలో కానీ అరబీ కంట్రీలలో మొత్తం కూడా ఇలాగే ఉంటాయి. మనం ఇక్కడ ఒక ముందు అయితే ఒక కారు చూసుకోవచ్చు. ఇది స్పెషల్ గా యూజ్ చేస్తారు. ఏదన్నా ఫ్రైడే రోజు కానీ ఏదన్నా ఫెస్టివల్ ఉన్నప్పుడు అయితే ఇలాంటి కార్లు అయితే బయటకు తీస్తారు. చాలా అంటే చాలా బాగుంటది. ఓల్డ్ కార్ మనం చూసుకోవచ్చు. రోడ్డు పక్కన కొంచెం స్థలంలో కూడా చాలా మంచి మంచి చెట్లు పెట్టుకున్నారు. కానీ ఇక్కడ మాత్రం అయితే మొత్తం కూడా కానుగ చెట్లు పెట్టుకున్నారు. కానుగ చెట్టు మనకు తెలిసే చాలా అంటే చాలా చల్లగా ఉంటది. మంచిగా ఒత్తుగా దాని ఆకులు ఉంటాయి కాబట్టి చా మంచి నీడనైతే ఇస్తది. వాళ్ళైతే సహజంగా ఈవినింగ్ టైంలో అయితే చాలా వరకు ఇక్కడ అరబిక్ వాళ్ళు కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయితే ఇక్కడ కూర్చొని ఛాయ తాగడం, గావా తాగడం, ఆ వాళ్ళ చిన్న చిన్న సమస్యల మీద డిస్కషన్ చేసుకోవడం, మాట్లాడుకోవడం అయితే ఈ చెట్ల కింద కూర్చొని అయితే వాళ్ళు చేసుకుంటారు సాయంత్రం టైంలో. bahrainలో చాలా ఏరియాస్ లో అయితే మంచి మంచి చెట్లు అయితే పెంచుతున్నారు. ఇక్కడైతే వీళ్ళు కానుగ చెట్లు పెట్టుకున్నారు. మనం చూసుకోవచ్చు ఇక్కడ వాళ్ళు కూర్చోవడానికి అయితే ప్లేస్ ఉంది. ఇక్కడ కూర్చుంటారు, కూర్చొని మంచి చాలా బాగా డిస్కషన్ చేసుకుంటారు, మాట్లాడుకుంటారు. ఈవినింగ్ టైంలో ఛాయ్ తాగడం, గావా తాగడం అలాంటివి అయితే చేసుకుంటా ఉంటారు. ఆ లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, అందరు ఇక్కడ కూర్చొని చిన్న మీటింగ్ లాగా అయితే పెట్టుకుంటా ఉంటారు. ప్రశాంతంగా ఉండాలని చెప్పి అయితే ఇక్కడ పెట్టుకుంటారు. కొంచెం స్థలంలో కూడా ఆ ఇదంతా గవర్నమెంట్ కి సంబంధించిందే, ఫుట్పాతే, కానీ అయితే ఇలాగైతే పెట్టుకున్నారు. మనం bahrainలోని చివరి ప్రాంతానికి అయితే మనం రావడం జరిగింది. అందుకోసం అయితే ఇక్కడైతే వాళ్ళు ఇట్లా ఫుట్పాత్ మీద చెట్లు పెట్టుకున్నారు. వేరే ప్లేస్లలో అయితే ఇలాగైతే సహజంగా ఇవ్వరు ఫుట్పాత్ మీద పెట్టుకోవడం, కానీ ఇక్కడ చాలా బాగా పెట్టుకున్నారు. ఆ ఈ ఏరియా అయితే మొత్తం కూడా గవర్నమెంట్ కట్టించిన ఫ్లాట్లే ఇవన్నీ. మనం ఈ వీడియోలో చూసుకోవచ్చు, అన్ని కూడా సేమే ఉంటాయి ఇల్లులు, కానీ చాలా అంటే చాలా నీట్నెస్ మనం చూసుకోవచ్చు. కింద కూడా ఎక్కడ చెత్త కూడా కనబడదు. చెత్త ఉంటే కూడా ఎంత దూరం చెత్త డబ్బు ఉన్నా గానీ తీసుకెళ్లి చెత్త డబ్బుల్ని పడేస్తారు, కానీ ఎక్కడ పడితే అక్కడైతే అస్సలకే పడేయరు. వాళ్ళే కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంటే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అలాగే నీట్నెస్ అయితే పాటిస్తారు. అవసరమైతే కార్లో పెట్టుకొని ఎంత దూరం బల్దియా డబ్బా ఉంటే అంత దూరం అయితే తీసుకెళ్లి వేస్తారు తప్ప రోడ్ల మీద అయితే వేయరు. మనం చూసుకోవచ్చు, ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నాం, కానీ అక్కడ కూడా ఎంత నీట్నెస్ గా ఉందంటే చాలా అంటే చాలా నీట్నెస్ గా ఉంది. ఇక్కడ ఈ ఏరియా మొత్తం కూడా చాలా అంటే చాలా నీట్నెస్ గా ఉంది.